గడిచిన నాలుగేళ్లలో ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం వల్ల ప్రజలంతా ఎంతో ఇబ్బంది పడుతున్నారని, ఈ ఛార్జీలను తక్షణమే తగ్గించాలని బిజెపి పార్టీ జాతీయ నాయకులు మాజీ ఎమ్మెల్సీ పీవీఎన్ మాధవ్ డిమాండ్ చేశారు. పెందుర్తి నియోజకవర్గం బిజెపి పార్టీ కన్వీనర్ గొర్లె రామునాయుడు ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను తక్షణమే తగ్గించాలని కోరుతూ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాధవ్, గొర్లె రామునాయుడు మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీలు అధికంగా పెంచడం వల్ల ప్రజలందరూ ప్రభుత్వం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారన్నారు. ఈ ప్రభుత్వానికి ప్రజలందరూ తమ ఓటు ద్వారా గట్టిగా బుద్ధి చెప్పడానికి సిద్ధమవుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైసీపీ ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. వైసీపీ ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది సార్లు పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. వైసీపీ
ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్యాయంగా ఈ యొక్క విద్యుత్ ఛార్జీల్ని సుమారు ఐదు సంవత్సరాల్లో ఏడు సార్లు పెంచడం ఏదైతుందో ఇది తీరని అన్యాయం అని చెప్తున్నాను. ఒక పక్క నవరత్నాల పేరు మీద అనేక రకాల ఉచితాలు ఇస్తూ, ఇంకో పక్క ప్రజల పైన భారం వేస్తూ అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతూ వడ్డిస్తున్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే విద్యుత్ ఛార్జీలు గరిష్టంగా రెండు రూపాయలు మూడు రూపాయలు ఉండాలి, ఇవాళ సుమారు ఇరవై ఆరు రూపాయలు యూనిట్ కూడా వెళ్ళటం జరిగింది. అనేక రకాల ఛార్జెస్, హిడెన్ ఛార్జెస్ ప్రజల దగ్గర నుంచి కలెక్ట్ చేస్తున్నారు. ప్రజలకు అర్థం కావటం లేదు. నూట యాభై రూపాయలు వచ్చే మా కరెంటు బిల్లు ఇవాళ నాలుగు వేల రూపాయలు ఎందుకు అయిపోయిందని చెప్పి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇది గందరగోళ పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల దగ్గర నుంచి దోచుకోవడానికి ఒక కొత్త విధానాన్ని ఈ విధంగా సర్ఛార్జ్ పేరు మీదట, తెలియని కొన్ని ట్యాక్సుల పేరు మీదట ప్రజల దగ్గర నుంచి దోచుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా దివాళా తీసిన ప్రభుత్వ పరిస్థితి ఏర్పడింది.
గారు, ఓబీసీ జిల్లా అధ్యక్షులు వెంకట సన్యాసరావు గారు, ఇతర నాయకులు రావడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచిన నాలుగున్నర ఏళ్లలో ఎనిమిది సార్లు స్లాబ్స్ మార్చి విద్యుత్ ఛార్జీలు పెంచి పేద ప్రజలు నడ్డి విరగొట్టిన పరిస్థితి చూస్తా ఉన్నారు అందరూ కూడా. దీనిపై పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ నిరసన మరియు ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రభుత్వం దిగి రావాలి, ఛార్జీలను తగ్గించాలని చెప్పి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. వైసీపీ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. నవరత్నాలని రెండు వందల రూపాయలు ఛార్జీ పెంచి ఛార్జీ కరెంటు ఛార్జీలు పెరిగితే సంక్షేమ పథకాలు వర్తించ.